చందుర్తి మండల కేంద్రంలో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమ కిరీటం, మాజీ మంత్రి వర్యులు, స్వాతంత్ర సమర యోధులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కొండ లక్ష్మణ బాపూజీ జయంతి వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. మాజీ ఎంపీపీ చిలుక పెంటయ్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు ఘనంగా వేసి జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు Puli Satyam, single window chairman Tippani Srinivas, Martha Sattaiah, Battula Kamalakar, Dumma Anjaiah, Sirikonda Mallaiah, Vasantharao, Nagesh, Padmashali సంఘం అధ్యక్షులు చిలుక దేవరాజం, తౌటు సురేష్, నడిగడ్డ సత్యం, నల్లా లక్ష్మణ్, శ్రీనివాస్, అడ్డగట్ల శంకర్ తదితరులు పాల్గొన్నారు.
రజక సంఘం అధ్యక్షుల వారు జోహార్ కొండ లక్ష్మణ బాపూజీ. పంతొమ్మిది వందల పదిహేనులో ఆదిలాబాద్ డిస్టిక్లో వాంకిడి గ్రామంలో జన్మించిన సందర్భంలో తెలంగాణ ఉద్యమ పోరాట స్ఫూర్తితో మరి hyderabad లో నైజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి మహాత్ములు కొండ లక్ష్మణ్ బాపూజీ గారు. తెలంగాణ పదవి కావాలా, ప్రాంతం కావాలంటే పదవి కాదు, నాకు ప్రాంతం కావాలని చెప్పినటువంటి ముద్దుబిడ్డ పద్మశాలి ముద్దుబిడ్డ. మరి ఆ రోజు మరి తెలంగాణకు ఆసరగా తోడగా మరి అందులో భాగంగా పద్మశాలి సంఘాన్ని ఆనాడే మొదట స్థాపించింది కూడా మరి కొండ లక్ష్మణ్ బాపూజీ గారు. వారి సేవలు తెలంగాణ ప్రజలు మరవకూడదు. మరి ప్రత్యేకంగా ఏ ప్రభుత్వాలైనప్పటికీ వారు స్మరించుకోవడానికి కూడా మరి ప్రత్యేకమైనటువంటి రోజును సెలవు దినంగా ప్రకటించాలని చెప్పేసి చందుర్తి మరి ప్రజల తరఫున పద్మశాలి సంఘం తరఫున కూడా మరి కోరుతా ఉన్నాము. అదేవిధంగా చూసినట్టయితే మరి పేద బడుగు బలహీన వర్గాల దళిత వర్గాల ఆశాజ్యోతి వారు ఈరోజు మరణించి మరి జయంతి సందర్భంగా మరి పంతొమ్మిది నూట పది పది సంవత్సరాలుగా క్రితము వాంకిడి గ్రామంలో జన్మించినారు. వారి బాటలు నడవడానికి కూడా ఈరోజు మనమందరం కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది. తెలంగాణ మరి ఈ రోజు వచ్చిందంటే వారి ఆశయాల సాధన కోసమే ఆనాడు ఈరోజు పురికిపుచ్చుకున్నట్టు తెలంగాణ ప్రజలు వారి సహకారం వాళ్ళ యొక్క వారి కళ సహకారం జరిగింది. కావున మరి ఇప్పుడున్నటువంటి ప్రజలు కానీ మరి వచ్చేటువంటి న్యూ జనరేషన్ కానీ వారి యొక్క బాటలు నడవాలని చెప్పేసి మరి కోరుతూ ఈ అవకాశం పెద్దలందరూ కూడా మరి ధన్యవాదాలు చెప్తూ.
మరి కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు మనం అందరం కొనసాగిద్దాం. మరి కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ విమోచన కొరకు ఎంతో పోరాటం చేసి ప్రజలను చైతన్యపరిచి మరి నైజాం ప్రభుత్వం మెడలు వంచే విధంగా వారు వీరోచిత పోరాటం చేయడమే కాకుండా మరి వారు ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను చైతన్యపరిచి పోరాటంలో కీలక పాత్ర పోషించినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ నిజంగా ఆయన ద్వారా మనకు ఎంతో ఈ దేశంలో ఐదు వందల అరవై నాలుగు సంస్థానాలు ఉంటే ఆ సంస్థానాలన్నీ విమోచన దొరకడానికి మార్గదర్శనం చూపినటువంటి వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారందరికీ, జయంతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
లక్ష్మణ్ జయంతి సందర్భంగా మండల ప్రజలకు, బలహీన వర్గాలందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పద్మశాలి కులంలో జన్మినందుకు మేము గర్వంగా ఫీల్ అవుతాం తప్ప, ఆ మహానాడు క్విట్ ఇండియా ప్రోగ్రాంలో పాల్గొన్నటువంటి వ్యక్తి, స్వాతంత్రం సమరయోధులు, తెలంగాణ ఉద్యమ ఉద్యమ మన మన ఉద్యమాల్లో ముందు ముందు ఉండి మొదటి నుంచి తెలంగాణ ఉద్యమానికి రాష్ట్రం సాధించడానికి కీలక పాత్ర వహించినటువంటి బాపూజీ, అటువంటి వ్యక్తిని మేము మరవలేకపోతున్నాం. మా తరాల వాళ్ళు పెద్ద మనుషులు కొద్ది కొద్దిగా మాకు అడుగులు వేసుకుని నేర్పుతుంటే ఇప్పుడిప్పుడే మేము తెలుసుకుంటున్నాం. మా పద్మశాలి బిడ్డలు కూడా నేర్చుకోవాలి, అన్ని కులాలను విరవాలి, ఈ గ్రాండ్గా ప్రోగ్రామ్ చేయాలని చెప్పి వాళ్ళకు కూడా మేము తెలియజెప్తున్నాం. మరి మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ అనే ఆశయాలు సాధించాలి. ఈ కార్యక్రమంలో పిలవగానే వచ్చినటువంటి ప్రజాప్రతినిధులందరికీ మేము చేతులెత్తి నమస్కారం చేస్తూ, ఇది కులంలో పుట్టిన గర్వపడుతుంది తప్ప బడుగు బలహీన వర్గాలు ఒక రాష్ట్రం కొరకు, క్విట్ ఇండియా ప్రోగ్రాం కొరకు, స్వాతంత్ర సమరయోధుడు, దేశం కొరకు పోరాడినటువంటి గొప్ప వ్యక్తి ఆశయాలు కొనసాగించాలన్న ఉద్దేశం కొద్దీ ఈ కార్యక్రమం ఏర్పరిచినాం. ఈ కార్యక్రమం వచ్చిన వాళ్ళందరికీ శుభాకాంక్షలు చెప్తారు. మరొక్కసారి అందరికీ ధన్యవాదాలు.